Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో హిస్టరీకి సంబంధించి మధ్యయుగ భారతదేశం టాపిక్లోని ఇంపార్టెంట్ బిట్స్ గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మౌర్యుల అనంతరం ఉత్తర భారతదేశాన్ని సమైక్యపరిచిన వారు ఎవరు? మౌర్యుల అనంతరం ఉత్తర భారతదేశాన్ని సమైక్యపరిచిన వారు ఎవరు? The correct option is option B గుప్తులు. గుప్తులు. దేవీ చంద్రగుప్తంను రాసిన వారు ఎవరు? దేవీ చంద్రగుప్తంను రాసిన వారు ఎవరు? The correct option is option D విశాఖదత్తుడు. విశాఖదత్తుడు. గుప్త వంశ స్థాపకుడు ఎవరు? గుప్త వంశ స్థాపకుడు ఎవరు? The correct option is option B శ్రీగుప్తుడు. శ్రీగుప్తుడు. గుప్త శకం ఎవరితో ప్రారంభమయ్యింది? గుప్త శకం ఎవరితో ప్రారంభమయ్యింది? The correct option is option C మొదటి చంద్రగుప్తుడు. మొదటి చంద్రగుప్తుడు. ఇండియన్ నెపోలియన్ అన్న బిరుదులు గల చక్రవర్తి ఎవరు? ఇండియన్ నెపోలియన్ అన్న బిరుదులు గల గుప్త చక్రవర్తి ఎవరు? The correct option is option A సముద్రగుప్తుడు. సముద్రగుప్తుడు. కుతుబ్ మినార్ సమీపంలో ఉక్కు స్తంభాన్ని స్థాపించిన వారు ఎవరు? కుతుబ్ మినార్ సమీపంలో ఉక్కు స్తంభాన్ని స్థాపించిన వారు ఎవరు? The correct option is option A రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడు. చంద్రగుప్తుని ఆస్థానంలోని కవులను ఏమని పిలిచేవారు? చంద్రగుప్తుని ఆస్థానంలోని కవులను ఏమని పిలిచేవారు? The correct option is option A నవరత్నాలు. నవరత్నాలు. నవరత్నాలలో లేనివారు ఎవరు? ఈ కింది వాటిలో నవరత్నాలలో లేనివారు ఎవరు? The correct option is option A వాగ్భటుడు. వాగ్భటుడు. నవరత్నాలలో గొప్పవాడు ఎవరు? నవరత్నాలలో గొప్పవాడు ఎవరు? The correct option is option B Kalidasa. Kalidasa. దశ అవతార దేవాలయం ఎక్కడ ఉంది? దశావతార దేవాలయం ఎక్కడ ఉంది? The correct option is option C Deoghar. Deoghar.
Ajanta గుహలలోని కుడ్య చిత్రాలలో అపురూపమైనది ఏది? అజంతా గుహలలోని కుడ్య చిత్రాలలో అపురూపమైనది ఏది? The correct option is option B Padmapani విగ్రహం. పద్మపాణి విగ్రహం. సిగిరిమా గుహలు ఎక్కడ ఉన్నాయి? సిగిరిమా గుహలు ఎక్కడ ఉన్నాయి? The correct option is option B Sri Lanka. Sri Lanka. గుప్తుల కాలం నాటి బుద్ధుని పాలరాతి విగ్రహం ఎక్కడ ఉంది? గుప్తుల కాలం నాటి బుద్ధుని పాలరాతి విగ్రహం ఎక్కడ ఉంది? The correct option is option B Kashi. Kashi. China యాత్రికుడు తను రచించిన ని యూకిలో ఎవరి పాలన గురించి వివరించాడు? చైనా యాత్రికుడు తను రచించిన ని యూకిలో ఎవరి పాలన గురించి వివరించారు? The correct option is option C రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడు. గుప్తుల పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా ఎందుకు పిలుస్తారు? గుప్తుల పాలనా కాలాన్ని స్వర్ణయుగంగా ఎందుకు పిలుస్తారు? The correct option is option B గుప్తుల ప్రజా సంక్షేమం కొరకు కృషి చేసి శ్రేయో రాజ్యస్థాపన చేశారు. గుప్తులు ప్రజా సంక్షేమం కొరకు కృషి చేసి శ్రేయో రాజ్యస్థాపన చేశారు. బాగ్ గుహలు ఎక్కడ ఉన్నాయి? బాగ్ గుహలు ఎక్కడ ఉన్నాయి? The correct option is option B Gwalior. Gwalior. Shikari అనే బిరుదు కలవాడు ఎవరు? శకారి అనే బిరుదు కలవాడు ఎవరు? The correct option is option B రెండవ చంద్రగుప్తుడు. రెండవ చంద్రగుప్తుడు. హర్ష చరిత్రను రాసిన వారు ఎవరు? హర్ష చరిత్రను రాసిన వారు ఎవరు? The correct option is option D బాణుడు. బాణుడు. ఉద్రంగ అనగా ఏమిటి? ఉద్రంగ అనగా ఏమిటి? The correct option is option C హర్షుని కాలంలో పంటలో 1/6 భాగాన్ని శిస్తు వసూలు చేయుట. హర్షుని కాలంలో పంటలో 1/6 భాగాన్ని శిస్తు వసూలు చేయుట. హర్షుడు ఏ రాజుతో జరిగిన యుద్ధంలో ఓడిపోయాడు? హర్షుడు ఏ రాజుతో జరిగిన యుద్ధంలో ఓడిపోయాడు? The correct option is option C రెండవ పులకేశి. రెండవ పులకేశి.
హర్షుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మహామోక్ష పరిషత్తు అనే సమావేశం నిర్వహించేవాడు. అది ఏ మతానికి సంబంధించింది? హర్షుడు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి మహామోక్ష పరిషత్తు అనే సమావేశం నిర్వహించేవాడు. అది ఏ మతానికి సంబంధించింది? The correct option is option B బౌద్ధ మతం. బౌద్ధ మతం. హర్షుని ఆస్థాన కవి ఎవరు? హర్షుని యొక్క ఆస్థాన కవి ఎవరు? The correct option is option D బాణుడు. బాణుడు. హర్షుడు రచన ఏది? హర్షుని యొక్క రచన ఏది? The correct option is option B Harsha Charitra. Harsha Charitra. సంస్కృత సాహిత్యంలో మణిరత్నాలుగా పిలువబడేవి ఏవి? సంస్కృత సాహిత్యంలో మణిరత్నాలుగా పిలువబడేవి ఏవి? The correct option is option A Harsha Charitra Kadambari. Harsha Charitra Kadambari. ఏ విశ్వవిద్యాలయ అభివృద్ధి కోసం హర్షుడు 100 గ్రామాలు దానం చేశాడని హ్యుయాన్ త్సాంగ్ పేర్కొన్నాడు? ఏ విశ్వవిద్యాలయ అభివృద్ధి కోసం హర్షుడు 100 గ్రామాలు దానం చేశాడని హ్యుయాన్ త్సాంగ్ పేర్కొన్నాడు? The correct option is option B Nalanda. Nalanda. విచిత్ర చిత్తుడు, చిత్రకార పులి అని బిరుదులున్న వలవరాజు ఎవరు? విచిత్ర చిత్తుడు, చిత్రకార పులి బిరుదులున్న వలవరాజు ఎవరు? The correct option is option B Mahendra Varma. Mahendra Varma. Vatapi Konda బిరుదు గలవాడు ఎవరు? వాతాపి కొండ బిరుదు గలవారు ఎవరు? The correct option is option C మొదటి నరసింహవర్మ. మొదటి నరసింహవర్మ. మహాబలిపురంను నిర్మించిన వారు ఎవరు? మహాబలిపురంను నిర్మించిన వారు ఎవరు? The correct option is option A Narasimhavarma. Narasimhavarma. Kiratarjuniyam రాసిన భారవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? కిరాతార్జునీయం రాసిన భారవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? The correct option is Option C పల్లవులు. పల్లవులు. ఘటికులు అనగా ఎవరు? ఘటికులు అనగా ఎవరు? The correct option is option B విద్యా కేంద్రాలు. విద్యా కేంద్రాలు. విద్యా కేంద్రాలు.